సో నోముల కోసం వంటలు అయితే ఇప్పుడు చేస్తున్నాం. ఫస్ట్ అయితే సాంబారు, కొత్త చింతకాయలతో చారు, ఈ రసంతో సాంబార్ అయితే చేస్తాము. కూరగాయలు సాంబార్లోకి వాడేవి సోరకాయ, బెండకాయ, టమాటా, పచ్చిమిర్చి, ఉల్లిగడ్డ, కరివేపాకు, ఆర్గానిక్ కరివేపాకు. అయితే స్పెషల్ కర్రీ నైవేద్యాల దగ్గరికి ఇది ఓన్లీ. అంటే ఇదే ఇందాక గుమ్మడికాయలు కట్ చేసి చూపించినాం కదా, దీంట్లో కొంచెం పసుపు, ఉప్పు, నూనె వేసి ఇది ఇంకా ఇక అయినట్లే బంద్ చేసుకుంటాం. సాంబార్ అయితే అయిపోయింది. ఇప్పుడు ఇదైతే కర్రీ టమాటా ఆలుగడ్డ కోసం. ఇది గుమ్మడికాయ కర్రీ మంచిగా మగ్గిపోయింది, ఇదైతే బంద్ చేసినాం. ఇంకా చారు పచ్చి పులుసు, కొత్త చింతకాయలతో చేసిన చారు, దీనికైతే పోపు చేయరు. మెయిన్ ఐటమ్ అని చెప్పినా కదా ఇందాక, అదే ఇది బెల్లప్పాలు. దాంట్లో ఆకుపైన ఆయిల్ అప్లై చేసి దీనిపైన అయితే అప్పాల్లాగా ఒత్తుతారు. ఇది మర్రాకు, దీనిపైన చేస్తారు.
ఫైనల్ అవుట్పుట్ అయితే ఇది. బెల్లప్పాలు అయితే ఇట్లా వస్తాయి, స్మూత్గా మంచిగా ఉంటాయి.
సో నోముల కోసం వంటలు అయితే ఇప్పుడు చేస్తున్నాం. ఫస్ట్ అయితే సాంబారు, దానికోసం అయితే పప్పు ఆల్రెడీ ఉడకబెట్టేసిన. నెక్స్ట్ ఇక్కడ కొత్త చింతకాయలతో చారు, ఈ రసంతో సాంబార్ అయితే చేస్తాము. ఈ పండగకైతే ఇట్లనే చేస్తారు. సో అందుకోసమే కొత్త చింతకాయలు తెంపేసి ఇప్పుడైతే దీని నుంచి రసం తీసుకొని చారులో అయితే వేస్తాం. నెక్స్ట్ ఇక్కడ స్టవ్ పైన సాంబార్ కోసం అయితే గిన్నె పెట్టేసినాము, ఆయిల్ వేసినాం. ఇవైతే కూరగాయలు సాంబార్లోకి వాడేవి సోరకాయ, బెండకాయ, టమాటా, పచ్చిమిర్చి, ఉల్లిగడ్డ, కరివేపాకు, ఆర్గానిక్ కరివేపాకు. నెక్స్ట్ దాంట్లో గిన్నెలో నీళ్ళల్లో వంకాయలు అయితే ఉన్నాయి. వంకాయలు నల్లగా అయిపోతాయి కదా, సో అందుకోసమే నీళ్ళల్లో వంకాయలు ఇవన్నీ వేసి అయితే సాంబార్ చేస్తున్నాం. ఇప్పుడు జీలకర్ర అయితే వేసేసినాం. నెక్స్ట్ ఇంకా కొన్ని ఆవాలు కూడా వేసినాం. జీలకర్ర ఆవాలు అయితే వేసేసినాం. అవి కొంచెం ఫ్రై అయిన తర్వాత పచ్చిమిర్చి, ఆనియన్ అవి కొన్ని ఎండుమిర్చిలు కూడా వేస్తున్నాం. సో ఇవన్నీ ఫ్రై అయిన తర్వాత కూడా వేసేసినాం. నెక్స్ట్ ఇవి ఫ్రై అయిన తర్వాత అయితే అల్లం పేస్ట్, పసుపు అవన్నీ వేసుకున్నాం. అల్లం పేస్ట్, పసుపు ఇవి కూడా వేసేసినాము. ఇవి మంచిగా ఫ్రై అయిన తర్వాత బెండకాయ ముక్కలు అయితే వేసేస్తాం. మనం రెగ్యులర్గా సాంబార్ ఎట్లా చేస్తామో అట్లనే, కాకపోతే ఏంటంటే సాంబార్లో మనం చేసేది చింతపండు వేస్తాం కదా పులుపు కోసం, ఇక్కడ కొత్త చింతకాయలతో రసం వేస్తాము, అదైతే వేస్తాము, అంతే డిఫరెన్స్. మిగతా కంప్లీట్ అంతా మనం రెగ్యులర్గా చేసే సాంబార్ లాగానే ఉంటుంది ప్రాసెస్. సొరకాయ ముక్కలు, నెక్స్ట్ వంకాయ ముక్కలు, బెండకాయలు, టమాటా ముక్కలు ఇవన్నీ అయితే వేసేసినాం. ఇవి మంచిగా మిక్స్ చేసుకొని ఇవి కాస్త ఫ్రై అయిన తర్వాత ఇంకా ఉడికించుకున్న పప్పు అయితే వేసుకుంటాం. సో ఇవైతే మంచిగా ఫ్రై అవ్వాలి ఆయిల్లో. ఇంకా కావాలంటే ఇంకా వెజిటబుల్స్ కూడా వేసుకోవచ్చు దీంట్లో, సూపర్ ఉంటుంది. ములక్కాయలు, ఆలుగడ్డ అట్లా ఇంకా చాలా ఏవైనా వేసుకోవచ్చు వెజిటబుల్స్. సో ఇవి ఆయిల్లో మంచిగా ఫ్రై అయిన తర్వాత అయితే పప్పు వేస్తాం. మూత పెట్టుకుంటే ఇంకా మగ్గిపోతాయి తొందరగా. సో మూత అయితే పెట్టేసినాం. కూరగాయలు అయితే అన్నీ మంచిగా ఫ్రై అయినాయి, మగ్గిపోయినాయి. కొంచెం ఉప్పు, కారం ఇవన్నీ అయితే మంచిగా మిక్స్ చేసుకున్న తర్వాత పప్పు వేసుకున్నాం. ఇప్పుడైతే పప్పు వేస్తున్నాం. కందిపప్పు మంచిగా ఉడికించినాం. చింతకాయలు అయితే మంచిగా ఉడికినాయి. వీటిని కొంచెం రుద్ది దీని నుంచి రసం అయితే తీసుకుంటాం, ఓన్లీ రసమే. ఇప్పుడైతే ఇంకా చింతపండు రసం వేస్తున్నాం, కొత్త చింతకాయల రసం. ఈ కొత్త చింతకాయలు కదా పుల్లగా ఉంటుంది ఎట్లయినా, సో అందుకోసమే కొన్న చింతకాయలు అయితే ఉడికించినాం. ఇదైతే మంచిగా మరగాలి. మొత్తం పులుపు అంతా వెజిటబుల్స్కి పట్టిందంటే ఇంకా సాంబార్ అయితే రెడీ అయినట్లే. మొత్తం ఉప్పు కారం అవన్నీ వేసినాం కదా, ఒక పులుపు ఒక్కటి మంచిగా మగ్గిపోయి వెజిటబుల్స్కి అన్నిటికీ పట్టినాయి అంటే లాస్ట్లో కొంచెం సాంబార్ పౌడర్ వేసుకొని స్టవ్ ఆఫ్ చేసుకుంటే సాంబార్ అయితే రెడీ అయినట్లే. ఇదైతే మంచిగా మరుగుతే అయిపోయినట్లే. సాంబార్ అయితే మసులుతుంది. ఇది ఇంకొక కర్రీ కోసం. ఇదైతే స్పెషల్ కర్రీ నైవేద్యాల దగ్గరికి ఇది ఓన్లీ. అంటే మనం కోసం అయితే పచ్చిమిర్చి ఇంకా కాకరకాయ, ఒక గుమ్మడికాయ కట్ చేసి వేస్తారు. దీన్ని పోపు పెట్టరు, డైరెక్ట్ వంకాయ ఇంకొకటి.
వంకాయ వంకాయ
సో దీన్ని పోపు పెట్టకుండా డైరెక్ట్ దీంట్లో కొంచెం ఆయిల్ వేసి పసుపు వేసి డైరెక్ట్ స్టవ్ పైన పెడతారు. మంచిగా అన్నీ మగ్గిపోతాయి, అట్లనే అయిపోతుంది కర్రీ, పోపు ఉండదు దీనికి. ఇది అందుకోసమే స్పెషల్ కర్రీ. పచ్చిమిర్చి కాకరకాయ అయితే కట్ చేసినాం. నెక్స్ట్ వంకాయ గుమ్మడికాయ కట్ చేసి స్టవ్ పైన పెట్టేసేయడమే డైరెక్ట్. ఇంకా ఇది గుమ్మడికాయ, గుమ్మడికాయ ముక్కలు లోపల గింజలు పైన పొట్టంతా అదంతా తీసేసి చిన్న చిన్న ముక్కలు అయితే కట్ చేస్తున్నాం.
కోమట్లు అయితే బాగా మన అయ్యగారులు కోమట్లు బాగా తింటారు దీన్ని.
గుమ్మడికాయల
మస్తు నాలెడ్జ్ పెరుగుతుంది బావా.
మంచిగా ఉంటుంది కూర.
హల్వా కూడా చేస్తారు కదా.
గుమ్మడికాయ హల్వా చేస్తారు కదా. సాంబార్లో పచ్చిధాన్యాల పౌడర్ అయితే వేస్తున్నాం టేస్ట్ కోసం.
సో ఇదే ఇందాక గుమ్మడికాయలు కట్ చేసి చూపించినాం కదా, దీంట్లో కొంచెం పసుపు, ఉప్పు, నూనె వేసి ఇదైతే ఇంకా మగ్గించుకోవాలి అంతే. ఇంత డైరెక్ట్ ఇట్లనే పెట్టేసుడు అంతే. ఇంకా మంచిగా మగ్గిపోయింది చూసిరా, మొత్తం కాకరకాయ ముక్కలు గుమ్మడికాయ ముక్కలు అయితే మంచిగా మగ్గిపోయినాయి. సాంబార్ కూడా మసులుతుంది. ఇంకా లాస్ట్లో మంచిగా కొత్తిమీర అయితే వేస్తున్నాం పైన నుంచి. సో అంతే, ఇంకా సాంబార్ అయితే రెడీ అయినట్లే. మంచిగా మసిలిన తర్వాత స్టవ్ అయితే బంద్ చేసుకోవచ్చు. ఇంకా గుమ్మడికాయ కర్రీ కూడా అయితే ఉంది. నెక్స్ట్ ఇంకో కర్రీ అయితే చేస్తాము, ఆలుగడ్డ టమాటా. ఇంకా ఆ తర్వాత చేయాల్సిన మెయిన్ ఐటెం అయితే ఇంకా బెల్లప్పాలు. సో అదే స్పెషల్ ఈ పండుగకి, అవి కూడా చూపిస్తా. సాంబార్ పౌడర్ లాస్ట్లో ఇంకా
బంద్ పెట్టాలి.
ఇంకా ఇక అయినట్లే బంద్ చేసుకుంటాం. సాంబార్ అయితే అయిపోయింది. ఇప్పుడు ఇదైతే కర్రీ టమాటా ఆలుగడ్డ కోసం ఆవాలు, తర్వాత జీలకర్ర, పచ్చిమిర్చి, ఉల్లిపాయలు. ఇది ఫ్రై అయిన తర్వాత అల్లం పేస్ట్, నెక్స్ట్ అల్లం పేస్ట్, పసుపు. ఇంక ఇప్పుడైతే వంకాయలు, ఆలుగడ్డ ఆలుగడ్డ ముక్కలు ఇవి మంచిగా కొంచెం ఆయిల్లో ఫ్రై అయిన తర్వాత మగ్గిపోయిన తర్వాత టమాటా ముక్కలు అయితే వేస్తాం. మూత అయితే పెట్టేస్తున్నాము, మంచిగా మగ్గిపోతాయి. నెక్స్ట్ టమాటాలు అయితే వేస్తున్నాము. ఆలుగడ్డ ముక్కలు అయితే మంచిగా మగ్గిపోయినాయి. నెక్స్ట్ దీంట్లో ఉప్పు అయితే వేస్తున్నాము, తొందరగా మగ్గిపోతాయి టమాటా ముక్కలు. ఇట్లా ఫస్ట్ ఉప్పు వేసుకుంటే కూరగాయ ముక్కలు ఏవైనా తొందరగా మగ్గిపోతాయి.
కొంచెం మూత
మంచిగా అన్నీ అయితే మగ్గిపోయినాయి టమాటా ఆలుగడ్డ ముక్కలు అయితే. నెక్స్ట్ అయితే కారం వేసుకున్నాం దీంట్లో. ఇంకా ఆయిల్ కూడా మంచిగా పైకి వచ్చేసింది.
అన్నం కావాలి.
ఇది గుమ్మడికాయ కర్రీ మంచిగా మగ్గిపోయింది, ఇదైతే బంద్ చేసినాం. ఇంకా ఆలుగడ్డ కర్రీ కూడా అయినట్లే అయిపోయింది. ఇది కూడా పైనుంచి కొంచెం కొత్తిమీర వేసేసినాం. నెక్స్ట్ ఇది వచ్చి చారు, పచ్చి పులుసు, కొత్త చింతకాయలతో చేసిన చారు. దీనికైతే పోపు చేయరు, ఓన్లీ చింతకాయలు మరగబెట్టి ఆ రసం తీసి పచ్చిమిరపకాయలు మంచిగా కాల్చి వాటి నుంచి కాల్చిన ఈ పచ్చిమిరపకాయలు, ఉడకబెట్టిన చింతకాయలు ఇవన్నీ పిసుకుతారు అన్నట్టు. కొంచెం ఉప్పేసి బాగా పిసికి రసం అయితే చేస్తారు. దీనికి పోపు అయితే ఉండదు. రెండు నైవేద్యాలకు మనం ఏవైతే పెడుతున్నామో కర్రీ, గుమ్మడికాయ కర్రీ, ఈ చారు, ఇవి రెండిటికి పోపు అయితే ఉండే. సో ఇవి రెండు నైవేద్యాలకు అన్నట్టు. ఇంకా ఆలుగడ్డ కర్రీ, సాంబార్ ఇవైతే బయట మనం తినడానికి. నెక్స్ట్ ఇవైతే బోనాలు నైవేద్యాల కోసం. ఇది పసుపన్నం, ఇది బెల్లం అన్నం. కొంచెం దీంట్లో పాలు బెల్లం వేసి ఇదైతే చేస్తాం. సో ఇవి రెండు బోనాలు అయితే అయిపోయినాయి. నైవేద్యం కోసం కర్రీ చారు కూడా అయిపోయినాయి. ఇవి చల్లగైన తర్వాత వీటిని పూజిస్తారు అన్నట్టు. మెయిన్ ఐటమ్ అని చెప్పినా కదా ఇందాక, అదే ఇది బెల్లప్పాలు. దానికోసం అయితే మంచిగా బియ్య పిండిలో బెల్లం తరిగి కరగబెట్టి ఆ నీళ్ళతోటి ఇది పియ పిండి అయితే కలుపుతారు అన్నట్టు, బియ్య పిండి అంతే. ఇంకా దీంట్లో ఎక్స్ట్రా ఏం వేసేది లేదు, ఓన్లీ బెల్లం దా కరిగించిన నీళ్లు వాడతారు దీంట్లోకి, నార్మల్ నీళ్ళు కాకుండా. చేసేటప్పుడు పిండిని మంచిగా ఒకసారి పిసికి ఇట్లా ఆకుపైన ఆయిల్ అప్లై చేసి దీనిపైన అయితే అప్పల్లాగా ఒత్తుతారు. ఇది మర్రాకు, దీనిపైన చేస్తారు ఈ బెల్లప్పాలు అయితే. నెక్స్ట్ ఇక్కడైతే ఆయిల్ హీట్ అయిన తర్వాత ఇంకా డీప్ ఫ్రై చేసుకోవడమే అంతే. అయిపోయింది పిండి అయితే లాస్ట్కి వచ్చేసింది. ఇంకా అప్పాలు చేయడం కూడా అయిపోతుంది కంప్లీట్గా. ఈ పిండి అయితే మంచిగా నూనె పోసుకుంటా మనం చేసే కొంచెం కొంచెం పిండికి నూనె మళ్ళీ నూనె ఎక్స్ట్రా పోసుకుంటా ఇట్లా మంచిగా విసకాలన్నట్టు. ఎంత మంచిగా నీడింగ్ చేస్తే అంత మంచిగా వస్తాయి అప్పాలు, పగలకుండా విరిగిపోకుండా. నూనె ఎక్కువనే పడుతుంది ఈ అప్పాలకైతే. నూనె మనము మళ్ళీ పిండి మనం చేసే అప్పాలు చేసేటప్పుడు నీడింగ్ చేసి పోస్తాం కాబట్టి, నూనె పోసుకుంటే నీడింగ్ చేస్తాం కాబట్టి నూనె అయితే ఎక్కువనే పడుతుంది. ఇంకా టేస్ట్గా రావాలంటే చేయాల్సిందే, తప్పదు. ఇప్పుడైతే ఇది లాస్ట్, ఇంకా మళ్ళీ నూనె పోసి అయితే మేము చేస్తున్నాం అప్పాలు. ఇవైతే చేసి పెట్టినాం. పగలకుండా ఉండాలంటే ఇట్లా నూనె పోసి మళ్ళీ మనం మంచిగా విసుకకుండా చేయాలన్నట్టు.
సో ఫైనల్ అవుట్పుట్ అయితే ఇది. బెల్లప్పాలు అయితే ఇట్లా వస్తాయి, స్మూత్గా మంచిగా ఉంటాయి. ఎంత మంచిగా మనము చేస్తామో ఆయిల్ వేసుకుంటే అంత మంచిగా వస్తాయి అన్నట్టు. సో చూసిర్రు కదా, ఇవి మా పండగ స్పెషల్ రెసిపీస్.
ఈ బెల్లప్పాలు.
అయితే మీరు కూడా ట్రై చేసి ఎట్లా వచ్చినాయో కామెంట్ చేసుడు మాత్రం మర్చిపోవద్దు. అట్లనే మరిన్ని ఇలాంటి వీడియోస్ కోసం మా ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. అంతే, ఇంకా వీడియో బాయ్ బాయ్.